என்ன தம்பி, என்ன ரொம்ப பரிதாபமா இருக்கு. முதல்ல ஒரு டீ குடிச்சிட்டு.
వద్దు నాయర్.
பணம் లేదు அவ்வளவுதானே. ஏற்கனவே போர்டு பாக்கி இருபது ரூபா சேர்த்து ரெண்டு ரூபா. என்ன நான் சொன்னது மனசுலாயே?
ఏ మనసులాయో నా బొంద, బతుకు మీదే భయం వేస్తుంది.
చూడు మీ తంబి, బతికి డికాషన్ మాదిరి ఎప్పుడుమే చేదుగా ఉండను. మందా కొంచెం పాలు పందార పోసి టేస్ట్ గా చేసుకోవాలా. ఎన్నా నా సొన్నది మనసులాయే? దీనికి ఎంత డల్ అయిపోతే ఎలా? డేయ్ సార్కి ఒక స్పెషల్ టీ కొండా. ఆ మరలట ఉనికి ఒక లెటర్ வந்துச்சு. எங்கது? ఇదో. என்னப்பா என்ன மேட்ரு?
మ్యాటర్ చాలా ఘాటుగా ఉంది నాయర్. మా చెల్లెలు సైకిల్ తొక్కుతూ పావడాడొచ్చి పడిపోయిందట, దానికి టీవీఎస్ ఫిఫ్టీ కావాలట. ఇకపోతే మా నాన్న పెంకుటిల్లు చాలా చీప్గా ఉంది, స్లాబ్ వేయించాలి, పనిచేసే ఆఫీస్ నుంచి లక్ష రూపాయలు లోన్ కావాలని రాశాడు.
ஒரு லட்சம் தானே పంపిస్తే పోச்சு. என்ன
నీకు వేళాకోళంగా ఉందా నాయర్?
సుమ్మా జోక్ చేశానప్పా. అమ్మ ఏం రాసుంటది?
ఏముంది మామూలే, వేళకు తిను వేళకు పడుకో, ఎండలో తిరక్కు అని. పిచ్చి తల్లి.
పిచ్చో గిచ్చో, నీకు తల్లుండదప్ప. నన్ను కనగానే నా తల్లి పోయింది. నేను అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే అది ఆకలేసి ఏడ్చాను, అమ్మ పోయి ఏడ్చాను, యారికి తెలియలేదప్ప. నీ అన్నది ఒక దురదృష్ట జాతకం. పైకి మాత్రం పాలు, లోపలంతా డికాషనే. సరే సరే, నా బాధ నీకెందుకు, వెళ్ళి నీ పని చూసుకో.
వస్తా నాయర్.
అవును, ఇంకొకడు ఉండాలేడి.
అక్కడ ఉన్నాయి.
ఏంట్రా మామ ఎప్పుడు చూసినా దిలీప్ కుమార్ లా ఆకాశంలో చూసి ఆలోచిస్తుంటావు? ఏమన్నా లవ్ ఫెయిల్యూర్ అయినా ఒక అందం చందం. రా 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 రా.
అది క్యా లవ్ స్టోరీ బాయ్, నాది ఫస్ట్ క్లాస్ లవ్ స్టోరీ ఉన్నాయి. దాని ముందు ట్రాజడీ దేవదా స్టోరీ వేస్తున్నాయి. నాకీ చాదర్ఘట్లో కాపురం ఉన్నాయి. పక్కన పడోసంలో ఓ ఫస్ట్ క్లాస్ తమిళ పిల్ల, పేరు తంగం, ఏకదం చానికి తుకుడా.
ఆహా,
నాకి పిల్లకి చూసినాయి, పిల్లకి నాకి చూసినాయి.
నీ అమ్మ కడుపు మాడ, నాకి చుట్టం ఏంట్రా బ్యాడ్ మీనింగ్.
అరే లాంగ్వేజ్ ఏముంది భాయ్, మ్యాటర్ క్లియర్ ఉన్నాయి. తంగమచ్చి హే తంగమచ్చి అంటుంటే ఒక దినం ఆ పిల్ల వచ్చి మొహానికి బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టినాయి. మాకి పరిశాన్. అప్పుడు తెలిసినాయి తంగచ్చి అంటే చెల్లమ్మా అని.
నీ ఫేస్ చూస్తే టైటానిక్ హీరోయిన్ కూడా రాఖీ కడుతుంది లేరా.
నువ్వుండ్రా. ప్రతి మగాడి వెనక ఒక ఆడుతుంటుంది, నా వెనక కూడా ఒక ఆడుతుంది.
ఆవిడెవర్రా బాబు?
అచ్చమాంబ అని మా సొంత బామ్మ.
అరే నీకు బామ్మ ఉన్నాయి అంటే మీ నాయనకి ఓన్ మదర్ ఉన్నాయి.
నిన్ను తగలయ్యా, ఇంకొక ఐదు నిమిషాలుంటే అక్రమ సంబంధం అంటకట్టేటట్టున్నావు. అది నిజంగా నా బామ్మే.
బామ్మనే లవ్ చేసినాయి.
ఎటగారమా? నేను చెప్పను.
చెప్తే వింటాయి.
అయితే వినండి, చిన్నప్పుడు మా బామ్మ ఊరు రచ్చబండ దగ్గర తీసుకెళ్లి నాకు స్నానం చేయించేది. చిన్నోడిని కదా పర్వాలేదు. ఇప్పుడు ఆంబోతులా పెరిగానా, ఇప్పుడు కూడా నేను అక్కడ తీసుకెళ్లి స్నానం చేస్తానని తన అతి ప్రేమ చూపిస్తుంటే ఆ ఊరు పెట్టి పారిపోయాను.
అరే చుప్. అరే విష్ణు, నీకు ఫస్ట్ క్లాస్ లవ్ స్టోరీ చెప్తాయి, మాకి సెక్స్ మిక్స్ చేసుకుంటాయి. పడుకో.
అరే టాటా, రూమ్ లో కార్గిల్ సౌండ్ వచ్చిందా? ఎవరన్నా బాంబు పెట్టినాయి?
ఆ వీడు పెద్ద బిల్ క్లింటన్ అని సద్దాం హుస్సేన్ గారు బాంబు పెట్టాడు ఇక్కడ. <laughs> ఎర్ర విష్ణు విష్ణు విష్ణు, ఒరే విష్ణు గారు ఎక్కడికి వెళ్ళాడు రా?
కరెంట్ వచ్చినాయి.
నీకు రేచీకటి, ఆడు కనపడ్డు, నువ్వు పడుకోరా.
నాకు రేచీకట.
అరే టాటా, బీసాల్ బా సినిమా చూసినాయి, గిట్లనే కరెంట్ పోతుంటాయి, మడ్రస్ అవుతుంటాయి, మాకి కిరికిరి.
భయపెట్టకుండా పడుకో. అయ్యో ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళా నువ్వు?
నేను ఎక్కడికి వెళ్ళాను రా, ఇక్కడే ఉన్నాను కదా. నీకేమైనా రేచికటా?
సేమ్ డైలాగా?
ఎరా, ఇడికేమైనా రేచికటా?
విష్ణు నువ్వు పడుకో, ఆడికి రేచీకటే కళ్ళు కనపడవు.
ఆడికి రేచికటే కాదు, పేచికటి కూడా ఉన్నాయి. అందుకే కళ్ళజోడు పెడతాయి, టోపీ పెడతాయి, ప్యాకెట్లో పావుదా లేకపోయినా టై కడతాయి. అరే సోజాలి మీరు బట్టే.
పడుకో.
నాకు రేచీకట, ఇంత పెద్ద జబ్బుందా నాకు?
ఆ ఏ ప్లేట్ ఇడ్లీయా?
ఎగ్ ప్లేట్ వాడా
నాకు టీ తీసుకురా.
నాకు రేచీకట. ఆ దోశ బానే ఉంది, ప్లేటే అదోలా ఉంది.
అదిరిందిరా.
ఇదే సౌండ్ రాత్రి వచ్చింది, మళ్ళా ఇప్పుడు వచ్చింది.
ఎరా, రాత్రి నుంచి అదే భ్రమలో ఉన్నావా? నీకు అనిపించిందా? నీకు అనిపించిందా? నీకు మాత్రం ఎలా అనిపిస్తుందా?
వచ్చింది, వచ్చింది.
అయినా ఈ సౌండ్లు కూడా నీకెందురా?
ఆ ఈ సౌండ్ రాత్రి నుంచి నాకు గింగిర్లు ఎత్తిపోతుంది. నువ్వు ఎన్నని చెట్టు ఏడు
రే బామ్మర్దే, నేను రా నీ బావ బసపున్నాయనే బావరా, నీ అక్క మొగుండ్రా. సరేగానే చేపల చెరువులో పది లక్షలు పోసాం కదా, పాతిక వేల లాభం రావడం ఏంట్రా? నష్టమా?
ఎక్స్క్యూజ్ సార్, ఒకసారి ఫోన్ ఇస్తారా?
ఏంటా ఏంటి ఇక్కడ చేపల చెరువు గంటకి తత్తుంటేనే
చూశారు కదా, రాత్రి ఇదే సౌండ్ వచ్చింది, ఆడు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు అదే సౌండ్ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయాడు. నేనేమన్నా అంటే నాకు రేచీకటి. మీరిద్దరు చెరో చిడతా తీసుకుని వాడికి టెంగినెక్క టెంగినెక్క అని చిడతలు కొడతారు. ఈసారి
సార్ ఒకసారి ఫోను.
ఉండవా?
రండి. చూశారుగా, ఈ సౌండ్కి ఆ టెలిఫోన్ బూత్కి మనోడికి ఏదో సంథింగ్ ఉంది.
ఏంటి సరిగ్గా చేపలు చేతికందే టైంకి ఎక్స్పర్ట్ వాడు చెరువులో ఇంటిని కలిపేశాడా?
సార్
ఇప్పుడు నువ్వు పని చేయరా, ఆ చెరువులో నీళ్ళే నువ్వు గ్లాసు తాగి శని వదిలిపోద్ది.
హలో, ఒకసారి ఫోన్ ఇస్తావా లేదా?
ఇప్పుడు నాకంటే అర్జెంటా నీకు? ఈడెవడు? నా బామ్మరిది ఉత్తి ఎదవ. అడ్డమైన వాళ్ళు చేపల మీద రొయ్యల మీద తెగ సంపాదించేస్తున్నానని బంగారం లాంటి చెరువు తోట తవ్వేసి చేపల చెరువు వేసాడు. ముంగటేడు ఐదు లక్షలు లాస్ వచ్చింది, ఈ ఏడు మూడు లక్షలు లాస్ వచ్చింది. చెప్పు బాబు, ఎందుకంటే అర్జెంటా? రై నువ్వేం మాట్లాడకు నాతో. అక్క అక్క లేదు, దాని రికమెండేషన్ లేదు, ఆయన గాడికి అమ్మేసి ఆ చిల్లరతో పట్టుకొచ్చి నాకు ఇచ్చేయి. ఏంటి కేజీ చేపలు కేజీ రొయ్యలు పట్టుకొస్తావా? మీ అక్కకి ఇష్టమా? మళ్ళీ ఇదో బొక్క నాకు ఉట్టి చేతులతో రావా? చేసుకోవా.
వీడి సంగతి చూద్దాం పదండి. కనిపెట్టేశా. రూములో వచ్చిన సౌండు, టీ బడ్డీలో వచ్చిన సౌండు, ఇక్కడ వచ్చిన సౌండు ఈ పేజర్ సౌండ్ అనమాట.
అవును,
టీ తాగటానికి కూడా ఠికానా లేదు, పేజర్ మెయింటైన్ చేసే లెవెల్కి వెళ్ళిపోయావా? అయ్య బాబాయ్.
అవన్నీ నీకు అనవసరం.
ఏంటి అమ్మాయా?
లవ్వా?
ఎలా ఉంటుంది? బ్లాక్ అండ్ వైటా, ఈస్ట్ మన కలరా?
పొడుగా ఉంటాయి, పొట్టిగా ఉంటాయి.
పోనీ పేరన్నా చెప్పోయా.
సంధ్య.
పేరు బాగుంది. గర్ల్ ఫ్రెండా సెటప్పా?
షటప్! దయచేసి నా పర్సనల్ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వద్దు.
ఏంట్రా పర్సనల్, పెద్ద పర్సనల్. ఇన్నాళ్ళు నలుగురు ఒకే రూమ్ లో ఉంటున్నాం, ఒకే కంచంలో తింటున్నాం, మాకు తెలియకుండా నీకు పేదరు ఓ గర్ల్ ఫ్రెండునా?
I'm sorry రా.
ఏంట్రా సారీ? మేము ముగ్గురు నీ తెలియకుండా ఎప్పుడైనా రహస్యాలు రాసామా? అదిరా ఫ్రెండ్షిప్ అంటే.
ఏ సారీ చెప్పినా చూడదా యార్.
రే, దయచేసి నన్ను అర్థం చేసుకోండి రా ప్లీజ్.
ఈడి పేజర్లో చాలా మ్యాటర్ ఉందిరా.
ఈసారైనా ఉద్యోగం వస్తే తిరుపతి వస్తానని మొక్కుకున్నా బ్రదర్.
ఏం పర్లేదు బ్రదర్, మాస్ రిక్రూట్మెంటే కదా. ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళందరికీ ఉద్యోగాలు గ్యారంటీ. మన పని తంతే బోర్ల బుట్టే.
ఎందన జోలి?
జోలేంటి, మేమన్నా ముష్టం అనుకున్నావా?
అదే జోలి అంటే ఉద్యోగం అప్ప. ఎవడ ఇంటర్వ్యూ?
గోల్కొండ హోటల్.
గోల్కొండ హోటల్. అదే సమయానికి ఎవడు పోయి.
ఇంటర్వ్యూ టైం అవుతుంది, రారా.
రే విష్ణు, విష్ణు, అదే విష్ణు, వాడా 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 వాడా. రే విష్ణు, గోల్కొండ హోటల్లో నల్ల ఉద్యోగానికి ఇంటర్వ్యూ జరుగుతున్నాయి. నీ క్వాలిఫికేషన్ కరెక్ట్, నీ అదిలే ఎప్పుడో అది చేయకడం. శీఘ్రం పోపా. ఇదో ఇంత దుడ్డు వెచ్చుకో. ఆటోలో పోయి ఆటోలో వా, నల్ల హోటల్లో సాపిడు. పోయేటప్పుడు ఏదైనా గుడిలో దండం పెట్టుకుని వెళ్ళు. ఎన్నా?
అదే ఎన్నప్ప ఇది?
నాకు గుడి దేవుడు అన్నీ నువ్వే Nair.
Who is Mister Vishnu here?
I'm Vishnu.
M D is calling you.
Excuse me,
Yes,
నువ్వా?
నేనే. నువ్వు ఖచ్చితంగా వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఆ రోజు బస్టాండ్లో నన్ను దెబ్బ కొట్టావు కదూ, ఇవాళ April first. April fool!
You rascal, April fool చేసే పద్ధతా ఇది? అన్ఎంప్లాయ్స్ అంటే అంత అలుసుగా ఉందా నీకు? ఇప్పటికే కడుపు మండి ఉన్న నిరుద్యోగులు ఇలాంటి పిచ్చి పిచ్చి జోకులు వేస్తే రెచ్చిపోతారు. Mind it.
I'm sorry Vishnu, ఏదో తమాషా చేద్దాం అనుకున్నాను, నువ్వు ఇంత హర్ట్ అవుతావు అనుకోలేదు. బై the by, వీళ్ళంతా అన్ఎంప్లాయీస్ కాదు, నా ఫ్రెండ్స్. ఇదంతా ఓ డ్రామా.
తాగు బ్రదర్, మనం నిరుద్యోగులం అని చెప్పి ఎప్పుడూ విషాద గీతాలే పాడుకుంటే ఎలా? అప్పుడప్పుడు అల్లరి పాటలు కూడా పాడుకోవాలి. Come on, enjoy.